ఊరికి చివర్లో ఒక అడవి అన్నమాట ఇదంతా. ఈ అడవిలో ఒక పాకేసుకొని మా అమ్మ ఒక్కరితో ఉంటున్నారు. ఎవరు లేరు పాపం. పుట్టిన పిల్లలందరూ పుట్టినరోజు పురిటిలోనే చనిపోతూ ఉంటారు కదా, అలాగే ఒకరోజు కూడా బ్రతకననే ఆ పురిటి దేంట్లో ఉంటుండగానే నలుగురు పిల్లలు కన్నది, కానీ ఒక్కరు కూడా నిలబడలేకపోయారు ఎందుకో కానీ పాపం. నాలుగు కాన్పులు కూడా అట్లాగే పోయాయి. పుట్టి చనిపోయారు. పుట్టకన్నా ఉన్నా బాగుండు, పుట్టి కూడా కనీసం ఆస్వాదించడానికి కూడా లేకుండా పిల్లలు అట్లా అయిపోయారు. మరి ఏం శాపమో తెలియదు కానీ. సో తర్వాత కొన్ని రోజులకు వాళ్ళ ఆయన కూడా చనిపోయారు. ఒంటరిగానే ఉంటుంది, కళ్ళు కూడా సరిగా కనిపించవు. సరే బియ్యం తెప్పిస్తాను. బియ్యం.